హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నువ్వులతో దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. అమ్మ, దాని ప్రాసెస్ ఏంటో చెప్పవా?
ఒక స్పూన్ ధనియాలు, రెండు స్పూన్లు నువ్వులు, మూడు ఎండుమిర్చి, ఏడు వెల్లుల్లి రెబ్బలు, అర స్పూన్ జీలకర్ర. ఈ మూడింటిని ఫ్రై చేయాలి.
ఓకే, అన్నీ కలిపి ఫ్రై చేయాలా?
మూడు స్పూన్లు ఆయిల్ వేయాలి. మూడు స్పూన్లు ఆయిల్ కాగినాక స్పూన్ తాలింపు గింజలు, ఒక అర స్పూన్ మినప్పప్పు, ఒక ఉల్లిపాయ సన్నగా కో కోసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కోసిన మూడు పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే ఒక స్పూన్ ఉప్పు. ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి, గోల్డెన్ కలర్ వస్తాయని తొందరగా అవుతాయి. అరకిలో దొండకాయలు వేసేస్తున్నాం. కొంచెం సేపు మగ్గినాక
మగ్గడానికి టైం పడుతుంది అనుకుంటా. కొంచెం ఒక కిచెన్ టిప్ చెప్పమ్మా నాకు.
అందరికి తెలిసిందే, మన రవ్వలు, గోధుమ రవ్వ అనగా బొంబాయి రవ్వ ఇలాంటి రవ్వలన్నీ పాడవకుండా ఉండాలంటే దాంట్లో ఎండుమిర్చి వేసి ఉంటే ఓ నెల రోజులు పర్వాలే, బాగానే ఉంటాయి. తర్వాత బియ్యంలో కూడా బియ్యం కూడా స్టాక్ ఉండాలి, ఎక్కువ బియ్యం తీసుకున్న స్టాక్ ఉండాలి అంటే యాప యాపాకు వేసుకుంటే చాలా ఉంటుంది. ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం వేసి వేయించాలి. కొంచెం మగ్గే ముందు ఆ నువ్వుల కారపొడి వేసేయాలి. కొంచెం ఒక రెండు నిమిషాలు మగ్గితే చాలు. కూర మగ్గింది. ఇప్పుడేమో నువ్వుల కారం వేసేస్తున్నాను. మొత్తం నూరిందంతా వేసి కలిపి ఒక నిమిషంలో మొత్తం అయిపోద్ది. తగినంత ఉప్పు వేసుకుని దించుకోవడం.